భారత జట్టు భారత గడ్డపైన టీ20 ఫార్మాట్లో అదిరిపోయే పర్ఫార్మెన్స్తో 5 టీ20 మ్యాచ్ల సిరీస్ను 4 మ్యాచ్లతో అద్భుతంగా గెలిచి సిరీస్ను చక్కగా కైవసం చేసుకుంది. ఇక ఐదవ టీ20 మ్యాచ్లో ఏకంగా 150 పరుగుల భారీ తేడాతో గెలిచి ట్రోఫీని అందుకుంది. ఈ క్రమంలో ట్రోఫీ తీసుకుంటున్న సమయంలో కొన్ని వింత వింత సంఘటనలు చోటు చేసుకున్నాయి. అదేంటో ఒకసారి చూద్దాం. అయితే సూర్యకుమార్ యాదవ్ ఫస్ట్ ట్రోఫీని తీసుకొచ్చిన తర్వాత అక్కడ ఉన్న వరుణ్ చక్రవర్తి అలాగే ఫస్ట్ ఈ చివరి అభిషేక్ శర్మ ఉన్నాడు కదా, తను ఫస్ట్ తీసుకుందామని ప్రయత్నించాడు. కానీ సూర్య మాత్రం ఎప్పటి నుంచో వస్తున్న ఆనవాయితీని, అంటే ఎవరైతే డెబ్యూ ఆటగాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ధ్రువ్ జురెల్కు ఇవ్వడం జరిగింది. అయితే అంటే నితీష్ కుమార్ అండ్ ధ్రువ్ జురెల్ ఇద్దరికి ఇవ్వడం కూడా, నితీష్ రాణా అండ్ ధ్రువ్ జురెల్ ఇద్దరికి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు అనమాట. ఆ సమయంలో కొద్దిగా బాధపడ్డాడు అభిషేక్ శర్మ. అయితే తను చాలా అద్భుతంగా ఈ సిరీస్ని ఆడాడు. మొదటి మ్యాచ్ కానీ లేకపోతే ఐదో టీ20 మ్యాచ్ కానీ చాలా బాగా ఆడాడు కదా. అయితే అంత బాగా ఆడినందుకు గాను తనకి ఆ ట్రోఫీ ఫస్ట్ చేతిలో పెడతాడని అనుకున్నాడో ఏమో తెలియదు, కానీ ఇక అభిషేక్ శర్మ మాత్రం కొంచెం మొహం అంతా మార్చుకున్నాడు. ఆ తర్వాత వరుణ్ చక్రవర్తి కూడా ఆ ట్రోఫీ పట్టుకోవడానికి ప్రయత్నించేసరికి అక్కడ ఉన్న యువ ఆటగాళ్ళు నితీష్ రాణా అలాగే ధ్రువ్ జురెల్ వీళ్ళిద్దరే కూడా ట్రోఫీని ఎక్కువసేపు పట్టుకున్నారు. ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్ స్టాఫ్ మెంబర్ని పిలవడంతో ఇక స్టాఫ్ మెంబర్స్ అందరూ వచ్చి అక్కడ కూర్చుని ఫోటో విన్నర్ సెషన్స్కి సంబంధించిన ఫోటోషూట్ను పూర్తి చేశారు. అయితే ఇదంతా చూసిన నెటిజన్స్ చాలా మంది ఏమన్నారంటే, అభిషేక్ శర్మ చాలా అద్భుతంగా ఆడాడు, అభిషేక్ శర్మకి వరుణ్ చక్రవర్తిని కూడా పక్క పక్క నిలబెట్టి ట్రోఫీ ఇచ్చుండుంటే బాగుండేది. కరెక్టే, డెబ్యూ ఆటగాళ్ళకి ఇస్తే సరిపోతుంది, కానీ అంతకన్నా ముందు ఆటగాడు చాలా మంచిగా పర్ఫామ్ కూడా చేయాలి కదా, మరి వాళ్ళకి కూడా ఒక రకంగా ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి కదా అంటూ మాట్లాడడం, కామెంట్ చేయడం జరుగుతుంది.